Thank you. Very much, very much. Welcome sir, welcome. Come in sir. ఇది మా చిన్న ఆఫీసు సార్, కాదు ఆయన సర్టిఫికెట్లు ఉంటాయి అంతే.
లేదు లేదు పెద్ద ఆఫీసు.
లేదు
Proud of you, sir.
లేదు సార్, కూర్చోండి సార్. ఏం లేదు సార్, అంటే మా దాని సర్టిఫికెట్లతోనే ఉంటాయి, ఏం లేదు ఇక్కడ. So there no papers, no vakalatnama, nothing. రండి సార్, అందరు రండి సార్. బేటా అభి, ఎనీ రిఫ్రెష్ లైవా? ఓకే, నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు కాబట్టి అంతర్జాతీయ న్యాయవాదిని. ఇప్పుడు వరంగల్కి ఎందుకు వచ్చామంటే, బేసికల్గా మనది ఒక సంస్థ స్టార్ట్ చేయడానికి వచ్చాం, ఇంటర్నేషనల్ లాలా. అంటే ఏమిటి, చాలామందికి ఈ మధ్యకాలంలో స్టూడెంట్స్ బయట దేశాలకు వెళ్ళాలంటే ఒక మంచి సంస్థ కావాలి. మనందరూ కూడా ఈ మధ్య ఫారిన్ పోవాలని అనుకుంటున్నాం. అంటే ఎడ్యుకేషన్ కోసము, దాని తర్వాత వర్క్ ఎంప్లాయ్మెంట్ కోసము, మూడోది మనం ఇన్వెస్ట్మెంట్ చేసి విదేశ దేశ విదేశాలలో సెటిల్ అవ్వాలని అందరం అనుకుంటున్నాం ఈ మధ్యకాలంలో. అంటే బ్యాంక్స్ వాళ్ళు కూడా లోన్స్ ఇస్తున్నారు, Telangana government, even central government, అన్ని గవర్నమెంట్స్ కూడా మనకు బెనిఫిట్స్ ఇస్తున్నారు వెళ్ళటానికి. సో ఏమవుతుందంటే మేము చూసేది ఈసారి ఈ మధ్యకాలంలో చాలామంది స్టూడెంట్స్లు వాళ్ళు డిపోర్ట్ అవుతున్నారు. అంటే ఎందుకు? Because they not complying the law. అంటే ఇప్పుడు ఇలాంటి సంస్థలతోని
మేము అంటే అలయన్స్ తీసుకొని, పార్ట్నర్షిప్ తీసుకొని, ఫస్ట్ థింగ్ ఏంటి, ఒక క్వాలిటీ కౌన్సిలింగ్ చెయ్యాలి, క్వాలిటీ అడ్మిషన్స్ ఇవ్వాలి. అంటే వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్ ఎలా ఉండాలి, వాళ్ళు ఇంటర్వ్యూస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, వీసా ఇంటర్వ్యూస్, వీసా ఇంటర్వ్యూ ఎందుకు డినే అవుతుంది, వీసా ఇంటర్వ్యూ అయిన తర్వాత రేపు వాళ్ళు అమెరికాకు వచ్చేటప్పుడు లేకపోతే ఆస్ట్రేలియా, కెనడా, ఇంగ్లాండ్ వెళ్ళేటప్పుడు పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో మళ్ళీ ఒక ఇంటర్వ్యూ ఉంటుంది. అక్కడ వాళ్ళు సరిగ్గా చేయనప్పుడు వాళ్ళను డిపోర్ట్ చేస్తున్నారు. సో ఈ మధ్యకాలంలో మనం చాలాసార్లు మన మీడియాలో చూస్తున్నాం కదా, చాలామంది వచ్చేస్తున్నారు, మన ఇండియన్స్ని ఎందుకు డిపోర్ట్ చేస్తున్నారని. లక్షల మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా వెళ్తున్నారు. అంటే అవన్నీ మేము లా పరంగా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలని ఒకటి. రెండోది ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఇంజనీరింగ్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే కానీ సైబర్ సెక్యూరిటీ కానీ they all want to go abroad for migration. ఇప్పుడు మా మిస్టర్ గ్యాఫ్నీ గారు ఈ specializes in Australia, New Zealand and other countries immigration. అంటే ఏమిటి, గ్రీన్ కార్డ్ తీసుకొని వెళ్ళటానికి, ఆ సర్వీసెస్ కూడా ఇక్కడ ఇవ్వటానికి. ఎందుకు? Because ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ వస్తారు, వందల మంది. ఈ ఆర్గనైజేషన్ వందల మంది స్టూడెంట్స్ను విదేశాలకు పంపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా రేపు వర్క్ పర్మిట్ కావాలంటే వాళ్ళకి ఎంప్లాయర్ కావాలి, హెచ్ వన్ బి చేసేవాళ్ళు కావాలి, వర్క్ పర్మిట్ చేసేవాళ్ళు కావాలి. అవన్నీ ఇక్కడే వన్ స్టాప్ సొల్యూషన్స్ లాగా చేయాలని. మూడోది ఏంటంటే ఎవరైనా qualified people, for example P H D చేసిన వాళ్ళు ఉంటారు, ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ ఉన్న వాళ్ళు ఉంటారు. If they want to migrate to other countries, foreign countries, అందరూ కూడా వెళ్ళొచ్చు. సో మా సంస్థ we help them, అందుకే ఈ ఊరికి వచ్చాం. ఇంకోటి ఏంటంటే మా సంస్థ చాలాసార్లు ఆర్టిస్టులు, ఎందుకంటే వరంగల్లో చాలామంది ఆర్టిస్టులు, they all want to go and perform వివిధ దేశాలలో. So we also do artist visas. ఇంకోటి మీడియా మిత్రులకు కూడా కొన్ని చేసాం లాస్ట్ ఇయర్ వీసాలు, I visa అంటారు. మన మీడియా మిత్రులు కూడా రావచ్చు బయట దేశాలకు, అంటే not only America, England, Australia, అన్ని కంట్రీస్ కూడా. సో అవన్నీ సర్వీసెస్ ఇద్దామని వీరితో పార్ట్నర్షిప్ చేసుకున్నాం. సో అభి ఏంటంటే తను దీనికి కంపెనీ చైర్మన్. ఆయన ఇంగ్లాండ్లో చదువుకొని వచ్చి వాళ్ళ అన్నగారు చే స్టార్ట్ చేసిన ఈ కంపెనీస్ అన్నీ కూడా టేక్ ఓవర్ చేశారు. ఒక నాలుగు ఆఫీసెస్ ఉన్నాయి, వారితో మనం పార్ట్నర్షిప్లో కూర్చుంటున్నాము ఇప్పుడు ఇక్కడ. సో మేము సంవత్సరానికి నాలుగు సార్లు వస్తాము. ఈ వేరే వరంగల్లో స్టార్ట్ చేసాము, ఇప్పుడు ఖమ్మంలో స్టార్ట్ చేస్తున్నాము వీరితోనే. మళ్ళీ దాని తర్వాత విజయవాడలో కూడా స్టార్ట్ చేస్తున్నాము, తిరుపతిలో కూడా. అండ్ వారు కూడా మాతోని కరీంనగర్, హైదరాబాదు, న్యూయార్క్, ఢిల్లీలో కూడా వారు కూడా మాతోని ఈ స్టూడెంట్ సర్వీసెస్ ఇవ్వడానికి వస్తున్నారు ముందుకు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకొక విషయం మేము చెప్పాల్సింది ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది అమ్మాయిలు అంటే హస్బెండ్స్తో వచ్చేసి బాధితులు, అంటే డొమెస్టిక్ వైలెన్స్ బాధితులు ఫారిన్ కంట్రీస్లో మళ్ళీ విడాకులకు వాళ్ళకి వీసాలు రాకపోవటం, భర్తలు వేధింపులు, అవన్నీ కూడా మేము హ్యాండిల్ చేస్తున్నాము. ఇక్కడి నుంచి చాలా కాల్స్ వస్తున్నాయి కనుక ఇక్కడ మన ఊరికి వరంగల్ హన్మకొండ వాళ్ళకి మేము సర్వీసెస్ ఇవ్వాలని అమెరికా నుంచి నేను రావటం, వారు ఆస్ట్రేలియా నుంచి రావటం, మన హైదరాబాద్ నుంచి మన హైకోర్టు లాయర్లు రావటం, మా ఆదిత్య కూడా తను కూడా గుంటూరు విజయవాడ నుంచి వచ్చారు, ఆయన కూడా లాయరు, తను కూడా ఇంగ్లాండ్లో అమెరికాలో చదువుకొని వెనక్కి వచ్చి లా చదివి ప్రాక్టీస్ చేస్తున్నారు, వారు కూడా ఉన్నారు మాతోని. So he's travelling with us. అన్ని ఊర్లలో, ఈవెన్ నిజామాబాద్ కూడా వెళ్తున్నాము, ఖమ్మము, అన్ని ఊర్లలో ఆఫీసులు స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ ఎండాకాలంలో ఒక ఆస్ట్రేలియన్ ఈ ఎండలలో మనతో వచ్చి మనకు సర్వీసెస్ ఇచ్చి కాస్త లీగల్ సలహాలు ఇద్దామని వచ్చాడు. So we're thankful to you Mister Gaffney, and I'm also thankful to Mister Abhi and all your staff. And uh, do you want say couple of words about uh, you know
For the student uh, immigration service, and we are here today collaborate with uh, Kaveti Srinivas Rao Garu only because uh, we need a standard immigration process. Why? Because there are a lot of refusals from the visa side. Apart from that, there are a lot of uh, problems in the immigration uh, as a student as well, in the work permit as well. So in the uh, in the collaboration of with the Kaveti Srinivas Rao, we can make a hundred percent, you know, uh, uh, like a transparent uh, visa process. So here is my staff, uh, Srinivani and uh, Nikita and uh, Srikanth. So all we are, are helpful for the service. That's all.
Professional career, uh, serving India uh, in several capacities, including in training, education services, visa services, immigration, international law, human rights. I've had uh, many, many opportunities to provide different kinds of services here in India. Srinivas and I, we have a long history together. We are a friendship of more than thirty years. And uh, he got his original Masters of, of uh, Law in Australia. He stayed with me in my home. So our friendship is enduring and long-standing, and I'm very proud of his achievements and very proud to be partnering with him and working with him in this country. And I continue my pledge to serve decently and honestly and sincerely in this country and help the citizens of this country. So thank you so much.
thank you.
Thank you.